ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మూడవ స్కందము పదమూడవ అధ్యాయము. మొత్తం మూడవ స్కందంలోని పదిహేడవ భాగం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. విష్ణు భగవానుడు వింటుండగా ఆకాశవాణి ఇలా పలుకుతున్నది. అత్యంత మధురమైన అక్షరాలతోటి స్పష్టమైన స్వరంతో శబ్దం వినిపించింది. ఆకాశవాణి ద్వారా శబ్దం వినిపించింది. విష్ణు, నీవు ఎల్లవేళలా దేవతలందరిలోనూ సర్వోత్తమ స్థానాన్ని పొందుతావు. దేవ సముదాయమునందు నీవు గౌరవనీయుడవు, పూజనీయుడవు, శక్తిశాలివై శోభిల్లుతావు. నిన్ను ఇంద్రుడు, బ్రహ్మ మొదలగు దేవతలందరూ పూజిస్తారు. విష్ణు, ఈ భూమండలమున నీ యందు భక్తితో సుసంపన్నమైన అనేకులు మానవులు జన్మిస్తారు. నీవా సకల మానవులకు ఉత్తమ వరాలని ఇస్తావు. ఇందులో సంశయము లేదు. సకల దేవతల మనోరథములను తీర్చటానికి నీవు సమర్థుడవవుతావు. పరమ పురుషుడవని పిలవబడతావు. సకల యజ్ఞములందు నీకు ప్రాధాన్యత ఉంటుంది. యాజ్ఞికులెల్లరూ కూడా నిన్ను పూజిస్తారు. ఇదే కాకుండా జనులందరూ నిన్ను ఆరాధిస్తారు. నీవు వరదాతవు అవుతావు. దానవులతో పీడింపబడి దేవతలు నిన్ను శరణు వేడుకుంటారు. పురుషోత్తమ, నీవు ఆ సమయమున సకల దేవతలకు ఆశ్రయము ఇస్తావు. సకల పురాణములలో, విస్తృతములైన వేదములలో విపులమైన నీ కీర్తి గానము చేయబడుతుంది. నీవు నిశ్చయముగా అందరికిని పరమ ఆరాధ్య దైవము అవుతావు. భూమండలమున ధర్మము లోపించినప్పుడు నీవు నీ అంశావతారములను ధరించి ధర్మమును రక్షిస్తావు. ఇది నీ పరమ కర్తవ్యమగుతుంది. పరమ ప్రసిద్ధములగు నీ అవతారములన్నీ కూడా ఒక్కొక్కటిగా ప్రకటమవుతాయి. మహాత్ములు ఆ అవతారాలను గౌరవిస్తారు. మాధవ, నీ అవతారములన్నింటికి అనేక యోగులతో సంబంధముంటుంది. మధుసూదన, సకల జగత్తునందు నీకు ప్రసిద్ధి కలుగుతుంది. అవతారములన్నింటి యందు నీకు ఆదిశక్తి సహకారము లభిస్తుంది. సకల కార్యములను సంపన్నమునరించే ఆ శక్తి నా అంశతో ప్రకటమవుతుంది. వారాహి, నారసింహి మొదలైన భేదములతో రకరకములైన శక్తులుంటాయి. వాటి చేతులలో చిత్రాతి చిత్రములైన అనేక ఆయుధములు ఉంటాయి. వారి ఆకారము ఎంతో మనోహరముగా ఉంటుంది. భూషణములన్నీ కూడా వారి శోభను పెంపొందింపచేస్తూ ఉంటాయి. మాధవ, నీవా శక్తులతో కూడి దేవతల కార్యములను నెరవేరుస్తావు.
నా వరదాన ప్రభావమున నీకు కార్యములన్నీ కూడా సులభమవుతాయి. నీవెప్పుడునూ ఆ శక్తులను తిరస్కరించవద్దు. నీవు యత్నపూర్వకముగా అన్ని విధముల ఆ శక్తులను పూజించి ప్రతిష్ఠించాలి. ప్రతిమలలో మహామాయనగు నన్ను భావన చేసి ఆరాధించుట వలన నిశ్చయముగానే వారు మానవుల సకల మనోరథములను నెరవేరుస్తారు. దేవేశ, దానికి తోడు నీ యశస్సు, ఆ శక్తుల కీర్తి దశ దిశలయందున వ్యాపిస్తుంది. సప్తద్వీపములలో సమస్త భూతలమున కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. మహానుభావ, ప్రపంచమునందు కోరికలు కోరు పురుషులు తమ అభిలాషను తీర్చుకోవటానికి నిన్ను ఆ శక్తులను ఉపాసిస్తారు. అనేక విధములైన అభిప్రాయములు గల ఆ మానవులు పూజా సమయమున వైదిక మంత్రముల ద్వారా నామజపములతో నిరంతరము నిన్ను ఆరాధించుటయందే తత్పరులవుతారు. దేవాదిదేవ మధుసూదన, మానవుల ద్వారా పూజింపబడు కారణమున మర్త్యలోకమునందు స్వర్గలోకమునందు నీ మహిమ అధికమవుతుంది. వ్యాసుడు ఇంకా చెప్తున్నాడు ఇట్లా. ఈ విధంగా వరము ఇచ్చి ఆకాశవాణి అంతర్ధానమయ్యింది. ఆకాశవాణి మాటలను విని విష్ణు భగవానుని సకలాంగములు ఆనందముతో ప్రఫుల్లితమయ్యాయి. తరువాత ఆ స్వామి విధిపూర్వకముగా యజ్ఞాన్ని పూర్తి చేసి బ్రహ్మవంశజులకు దేవతలకు మునులకు వీడ్కోలు చెప్పాడు. స్వయముగా తాను గరుడుని అధిరోహించి తన అనుచరులతో వైకుంఠధామానికి వెళ్ళిపోయాడు. అప్పుడు దేవతలు మునులు అందరూ కూడా తమలో తాము ఆశ్చర్యకరమైన మాటలను మాట్లాడుకుంటూ తమ తమ పవిత్ర స్థలాలకు చేరుకున్నారు. వారిలో ఆనందపు అలలు లేస్తున్నాయి. ఆకాశవాణిని విని అందరి మనస్సులలో భగవతి ఎడల భక్తి జాగృతమయ్యింది. అందువల్ల బ్రాహ్మణులు ప్రముఖ మునిగణములు సంపూర్ణ ఫలాన్ని ప్రసాదిస్తుందని వేదములలో వర్ణించబడిన ఆ దేవి భగవతిని ఆరాధించుటయందు ఆసక్తులయ్యారు. పదమూడవ అధ్యాయము సమాప్తము. పద్నాలుగు పదిహేను అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.